అండి, ప్రమాద గంటికలు మోగిస్తున్నటువంటి పరిస్థితి పక్క దేశంలో, మన దేశం నుంచి విడిపోయినటువంటి దేశంలో జరుగుతుంది. బంగ్లాదేశ్ ఘోరాల్ని ఏ ప్రధాన మీడియా చూపించట్లేదు. ఎంత క్రూరంగా హిందువుల్ని చంపుతున్నారో, ఎంత దారుణంగా వాళ్ళని హింసించి మరీ చంపుతున్నారో, తోసేసి, కోసేసి, పెట్రోల్ పోసి సజీవ దహనం చేసి ఇంత దారుణంగా చంపుతుంటే, మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుంటే, హిందూస్ లైఫ్స్ మ్యాటర్ కాలేదు వాళ్ళకి. ప్రపంచమంతా ఎక్కడో రఫా వైపు చూసింది కానీ బంగ్లాదేశ్ వైపు చూడట్లేదు. అంటే హిందువుల యొక్క మాన ప్రాణాలకు విలువ లేదా? కాబట్టి ఈ సందర్భంగా మనం అందరం చేయగలిగే ఒకే మంచి పని ఏమిటంటే, ఎక్కడో ఇజ్రాయెల్లో, ఎక్కడో పాకిస్తాన్, పాలస్తీనాలో, పాకిస్తాన్లో ఏదో జరిగితే ఇక్కడ ట్విట్టర్లో స్పందించినటువంటి సోకాల్డ్ పెద్ద మనుషులు, అలాగే ఇంకా ఇంకా వేరే వేరే వాటి మీద స్పందించి మన దేశానికి సంబంధం లేని చోట కూడా వీళ్ళ యొక్క ప్రేమను ప్రదర్శించారు. బంగ్లాదేశ్ విషయంలో, హిందువుల విషయంలో ఇంత ఘోరంగా చంపేస్తుంటే, సుత్తితో కొట్టి పెట్రోల్ పోసి కాల్చి చంపేస్తుంటే, ఒక్క ఆడపిల్ల నలభై మంది యాభై మంది నాశనం చేసి చంపేస్తుంటే, చనిపోయిన వాళ్ళ శవాలను వేలాడదీస్తుంటే స్పందించనటువంటి, అంటే కొంచెం హార్ష్గా చెప్తే బాడ్కో పార్టీలకి, ఈ పనికిమాల సెలబ్రిటీస్కి అందరూ శ్రద్ధాంజలి ఘటించాలని నేను కోరుకుంటున్నా. స్పందించని మీడియాకి అందరూ శ్రద్ధాంజలి ఘటించండి. మనం ఏం చేయగలము? మన చేతిలో ఉన్నది కనీసం పిరికితనం వదిలి కనీసం స్పందించి మీరు ఆ విషయాన్ని ఫార్వర్డ్ చేయండి. వాళ్ళ జీవితాలు చాలా రిస్క్లో ఉన్నాయి, ఊచకోత కోసేస్తున్నారు. ఆ పనికిమాల పుస్తకాలు, ఎడారి మత పుస్తకాలు చదవడం వలన ఇంత నాశనం జరుగుతుంది. కాబట్టి వాళ్ళ నుంచి మన దేశాన్ని కాపాడుకుందాం, మన ధర్మాన్ని కాపాడుకుందాం, మన తల్లుల పిల్లల మాన ప్రాణాలు కాపాడుకుందాం. అన్ని మతాలు సమానమైనటువంటి దరిద్రం నుంచి, మన దరిద్రుల నుంచి మన దేశ ధర్మాలను కాపాడుకుందాం. సెక్యులర్ కుక్కలు కబుర్లు చెప్పొద్దు, ఏదైనా ఉంటే నిరూపించండి. Thank you very much. మీరు మనుష్యుల్లా ప్రవర్తించండి. ఒక్క ముస్లిం అయినా, ఒక ముస్లిం లీడర్ అయినా, ఒక్క క్రైస్తవ లీడర్ అయినా మణిపూర్ విషయంలో స్పందించి రోడ్లెక్కారే? ఒక్కరైనా అక్కడ జరిగే మానప్రాణ నష్టానికి ఖండించిన వాళ్ళు ఉన్నారా? ఉంటే వాళ్ళకి నా సలాం. వాడు మత సంబంధం లేకుండా ఈ అన్యాయాన్ని ఖండించినటువంటి ఏ పెద్ద మనిషికైనా మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుంది. ఈ విషయంలో దాన్ని స్పందించినటువంటి పెద్ద మనుషులు ఎవరైనా ఉంటే ఆ వీడియో కానీ పోస్ట్ కానీ ఉంటే లింక్ షేర్ చేయగలరు. మనం ఇప్పుడు బంగ్లాదేశ్లో జరిగే అన్యాయం విషయంలో స్పందించకపోతే, వారికి మన సహకారం అందించకపోతే రేపు ఆ పరిస్థితి మనకి రాదని గ్యారంటీ లేదు. నీ పక్కింట్లోనే ఉండొచ్చాడు, గుర్తుపెట్టుకో. జై శ్రీరామ్, భారత్ మాతకి జై, అఖండ భారత్కి జై. సనాతన ధర్మం వర్ధిల్లుగాక, క్రూరమతములు నశించుగాక. జై శ్రీరామ్.